అంటే నాకు ప్రతి ఇయర్లో ఏదో ఒకటి అవుతుంది. ఒక 4 ఇయర్స్ నుంచి యాక్సిడెంట్, ఇప్పుడు ఈ ఇయర్లో ఇది. నీ ఇష్టం, నీ లైఫ్, నువ్వు తక్కువ చేసుకోవాలనుకుంటే మెల్లగా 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 ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుందో తెలియదంట, ఎప్పుడు చనిపోతున్నా కూడా తెలియదంట. ఆడికే రాసేసిండు ఆ దేవుడు, చెప్పలేం దాని గురించి.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు.
అది చెప్పినాక నువ్వు నాతో ఉంటావో ఉండవో, మరి విడిచిపెట్టి పోతావో కావచ్చు. లేకపోతురు ఇంకో మీరు నేను ఆపేయకుంటే 3కి వస్తే ఏం చెప్పలేను.
ఎందుకు అన్ని మాకే వస్తాయి, నాకు అర్థం కాదు. ఒక్కటి కాకపోతే ఒక్కటి.
ఏమో
నీకేమనైతే ఎట్లుంటాం రా మేమందరం, నేను, అత్తమ్మ, మామయ్య.
బట్ నాకు భయం అవుతుంది, ఎందుకో నేను చచ్చిపోతానేమో అని. Hello what's up my Insta YouTube family, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, సో నేనైతే ఎప్పటి నుంచో ఒకటి అనుకుంటున్నా, అది నాకు కావద్దు కావద్దు కావద్దని. నేను ఎప్పుడు ఏ దేవుని కాడికి పోయినా ఏడికి పోయినా నేను మొక్కుకుంటుండే అది నాకు కావద్దు అని. సో నేను ఇవాళ నాకు సో అది సనతో పాటు మీకు కూడా ఒకటేసారి చెప్తా. Sana హైదరాబాద్లో ఉంది, యాక్చువల్గా రేపు వస్తుంది. నేను కాల్ చేసి ఆమెకు చెప్తా, చూద్దాం ఏమంటుందో. బట్ నాకైతే అది నేను ఎప్పటి నుంచో కావద్దు అనుకున్నా, బట్ అది ఆడికే రాసేసిండు ఆ దేవుడు, చెప్పలేము దాని గురించి.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు.
బట్ కాల్ అయితే చేద్దాం సనకు ఒకసారి, ఏమంటుందో దాన్ని బట్టి మనం డిసైడ్ అవుదాం, ఉంటుందా లేకపోతే వెళ్ళిపోతుందా మన అది తెలిసినాక నాతో అని తెలుసుకుందాం. కట్ చేస్తుంది, నేను తిట్టడానికి చేయట్లేదు, వస్తలేవని. లిఫ్ట్ చేయి ఫోను. హలో నానా,
హలో, చెప్పు నాన్న.
ఇంకొకటి చెప్పాలి నానా నేను.
చెప్పే.
ఎలా ఈవినింగ్ అది చెప్పినాక నువ్వు నాతో ఉంటావో ఉండవో, మరి విడిచిపెట్టి పోతావో కావచ్చు.
నువ్వు ఎరుపు తమాషాలు చేయకు కానీ చెప్పు.
ఎరుపు కాదు, నిజంగా చెప్తున్నా, ఇది నేను వీడియో కూడా కొడుతున్నా.
చెప్పు నాన్న.
కన్నా ఎలా ఈవినింగ్ నేను అన్నం తిన్న తర్వాత నేను రిటర్న్ వామిటింగ్ చేసుకున్నా కన్నా, బ్లడ్ వచ్చింది.
తీయని గతముంది గతమే.
ఎందుకు బ్లడ్ వచ్చింది?
హాస్పిటల్ పోయినా, హాస్పిటల్కి వెళ్తే అది cancer అని చెప్పారు.
అరే నువ్వు నిజంగా తమాషాలు అయితే చేస్తలేవు కదా చెప్పు నాకు.
నిజం చెప్తున్నా నేను,
అరే నిజంగా ఇప్పుడు ప్రాంకులు వింకులు చెయ్యకురా, నేను దూరం ఉన్నారా, దగ్గర కూడా లేను, ప్లీజ్.
నిజం చెప్తున్నా కన్నా, నేను ప్రాంకులు ఎందుకు చేస్తా కన్నా?
అట్లెట్లరా, నువ్వు ఎక్కువ సిగరెట్లు కూడా తాగవు కదరా.
నేను ముందు ఎక్కువ తాగుతున్నా కదా, ముందు మందు కూడా ఎక్కువ తాగుతున్నా కదా, దానివల్ల ఎఫెక్ట్ అయిందంట. స్టేజ్ 2లో ఉందంట, వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు. ఇంకో మీరు నేను ఆపేయకుంటే 3కి వస్తే ఏం చెప్పలేరు అంటే ఆల్మోస్ట్ 1 year ట్యాబ్లెట్లు మెడిసిన్ యూజ్ చేయాలని చెప్పిర్రు.
స్టేజ్ 2 ఏందిరా నాకు బా.
అందుకే
అందుకోసం నేను నీకు 100 సార్లు చెప్తా తాగొద్దురా, ఎక్కువ తాగొద్దురా అని చెప్పి. ఎవరికి వింటావు నువ్వు? ఇప్పుడు ఎట్లా చెప్పు, నీకేమన్నా అయితే ఎట్లా?
నువ్వు నాకు అట్లా తెలిసినాక నువ్వు ఉంటావో ఉండవో అని మా మమ్మీ డాడీ ఎవరికి చెప్పలేను, ఇంకా ఫస్ట్ నీకే చెప్తున్నా.
ఇప్పుడు ఎట్లా రా అన్న?
1 year దాకా ట్యాబ్లెట్లు యూజ్ చేయాలంటే యూజ్ చేయకపోతే ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుందో తెలియదంట, ఎప్పుడు చనిపోతున్నా కూడా తెలియదంట.
అరే ఎందుకురా అట్లా మాట్లాడుతావు, చచ్చిపోతా అది ఇది అని చెప్పి ఎర్రిపూక.
చెప్పిర్రు కన్నా వాళ్ళు డాక్టర్లు. నేను జీవనన్న పోయినుండే, జీవనన్న ఇంటికి బ్యాగు పెట్టి బట్టలు తెచ్చుకుంటాను పోయిండు. వచ్చే వరకు నేను పడుకొని ఉన్నా, వామిటింగ్ అయ్యి.
అరే నీకేం కాదురా, నువ్వు ఊక టెన్షన్ వరకురా. నేను వచ్చిన తర్వాత హాస్పిటల్ పోదాం, మళ్ళీ ఒకసారి చూపించుకుందాం, దానికి ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే అది కూడా చేపించుకుందాం, ఎంత ఖర్చు అయినా సరే, సరేనా?
దీనికి సొల్యూషన్ ఉందంటే కానీ 10 లక్షలు అవుతాయట కన్నా. ఇప్పుడు ఇప్పటికే సిచ్యువేషన్ బాగాలేదు, ఆ 10 లక్షలు ఎందుకు పెట్టడం నేను ఆలోచిస్తున్నా.
అరే నువ్వు సిచ్యువేషన్ గురించి మాట్లాడకురా ప్లీజ్ రా. ఎక్కడో అక్కడ పైసలు తీసుకొస్తాం నేను మీ మమ్మీ, ఇంకా అర్థమవుతుందా? నువ్వు ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించుకో, నువ్వు పైసల గురించి ఆలోచించకు, నీ హెల్త్ గురించి కూడా పైసల గురించి ఆలోచిస్తావా? నాకు అర్థం కాదు.
కాదు కన్నా, ఇప్పుడే కదా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కదా, ఇంకా టైం ఉంది కదా, మరి ఎందుకని ఆలోచిస్తున్నా నేను.
కాదే, స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడే కదా తక్కువ చేసుకోవాలి.
అదే ట్యాబ్లెట్లు యూజ్ చేస్తే పోతుంది అన్నారు, బట్ నాకు భయం అవుతుంది ఎందుకో నేను చచ్చిపోతానేమో అని.
అట్లా మాట్లాడకురా ప్లీజ్ రా, నాతో అయితలేదురా, నేను దూరం ఉన్నారా, నీ కాలు మోపుతారా, నీకేం కాదురా, మేము ఉన్నాం రా అందరం. 20 లక్షలన్నా కానీ మేము చూపించుకుంటాం హాస్పిటల్లో, ప్లీజ్ రా.
నాకన్నా ఎక్కువ తాగేటోళ్ళు కూడా ఉన్నారు కదా కన్నా సిగరెట్లు, నాకే ఎందుకు వచ్చిందని బాధ అనిపిస్తుంది అంతే నాకు.
అందుకోసం నీకు చెప్తా తాగొద్దురా, అన్ని మన రోజులు కావురా, వద్దురా వద్దురా అంటే నువ్వు వింటావా అసలు? ఒక్క మాట అయినా చెప్పు నాకు. ఇప్పుడే దగ్గర కూడా నేను వచ్చి హాస్పిటల్ తీసుకోవడానికి. నేను ఇప్పుడు నైట్ స్టార్ట్ అవుతాను, నువ్వు ఏం టెన్షన్ పడకు, ఏం కాదు.
ఒకవేళ నాకు ఇది ఎక్కువైతే నిడిసబెట్టి పోతావు కదా కన్నా నువ్వు.
అరే ఎందుకు వదిలేస్తారా? నీకు పిచ్చారా? నీకేమన్నా అయితే నేను ఉండలేను, నేను చచ్చిపోతారా? నాకు ఇప్పటికే ఏం అర్థం అవుతలేదు, నాకు ఎట్లెట్లనో అవుతుంది.
ఏం చేద్దాం చెప్పుకన్నా, నాకు ఏం అర్థమవుతలేదు.
నీకేం కాదురా,
ఈవినింగ్ నుంచి నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, నేను ఎవ్వరికి ఫోన్ చేయలేను, ఇంట్లోనే వండుకున్నాను. ఇట్లా తిన్నా తిన్న 10 నిమిషాలకే వామిటింగ్ అయిపోయింది.
ఏం కాదు నాన్న. ఈరోజు ఒక్క రోజు ఎట్లయినా ఉండు, నేను పొద్దున్న వరకు నీ ముంగట ఉంటా. నేను వచ్చిన తర్వాత హాస్పిటల్ పోదాం, ఎన్ని పైసలైనా సరే వెళ్ళి చూపించుకొని తక్కువ చేసుకుందాం. నువ్వు పైసల గురించి అస్సలు ఆలోచించకు. నీకేమన్నా అయితే ఎట్లుంటాం రా మేమందరం, నేను, అత్తమ్మ, మామయ్య.
ఏమో కన్నా
మీ మమ్మీకి చెప్తా నేను ఇప్పుడు కాసేపు అయినాక ఫోన్ చేసి.
వద్దు, మా మమ్మీకి చెప్పకు, మా మమ్మీ ఇంకా టెన్షన్ పడుతుంది, ఉత్తానే టెన్షన్ పడుతుంది. అది ఇటువంటి అంటే ఇంకా అసలు ఉండదు మా మమ్మీ, అసలు చెప్పకట్లా.
ఇంట్లో చెప్పాలిరా ఫస్ట్, ఇంట్లో చెప్పకపోతే ఎట్లారా, నాకు అర్థం కాదు.
వద్దు, నేనే చెప్తా మెల్లగా ఫోన్ చేసి, టెన్షన్ చెప్పకుండా నార్మల్గా ఇట్లానంట, ఇట్లా నార్మల్ స్టార్టింగ్ స్టేజ్ ఏనంట, దీనివల్ల అయిందని నేను క్లారిటీ ఇస్తాను మా మమ్మీకి, నువ్వేం చెప్పకు నాన్న.
ఒరే స్టార్టింగ్ స్టేజ్ అని అంత లైట్ తీసుకోవడం ఎట్లారా, నాకు అర్థమైతలేదు. నువ్వు మనిషివేనా? నువ్వు పైసల గురించి అసలు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? మీ డాడీ లేడా నీకు? నేను వచ్చేటప్పుడు అత్తమ్మని తీసుకొని వస్తా.
ఏమో లేకన్నా నాకేం అర్థమవుతలేదు. అరే నువ్వు నీకు చెప్పి తప్పు చేసిన నేను.
ఒరే నాకు చెప్పి తప్పు చేసినావు అంటున్నావు ఎందుకురా?
ఏమో కన్నా నాకేం అర్థమవుతలేదు. ఇది కూడా నేను వీడియో పెట్టినా, ఎందుకంటే రేపు పొద్దున ఏదన్నా అయినా సరే ఈ వీడియో ఉంటుంది కదా దానికోసమని,
అరే ప్లీజ్ రా, ఏమన్నా అయ్యింది అయ్యిందని అట్లా ఊరుకోకురా. నీకేం కాదు మేము ఉన్నంత వరకు.
అందుకే ఈ వీడియో ఉంటుందని నేను వీడియో కొడుతున్నా. రేపు అప్లోడ్ చేస్తా, నమ్మకుంటే కావాలంటే నువ్వు ఒకవేళ నీ నమ్మకున్నా సరే నువ్వు రేపు వస్తావు కదా, వచ్చినాక నీకు రిపోర్ట్లు ఇస్తా, పోయి నువ్వు వాళ్ళకన్నా చూపించుకున్నావు అని ఏం చెప్తారో చూసుకో. లేకపోతే నేను ఏ హాస్పిటల్కి పోయినా ఆ హాస్పిటల్కి నేను తోలుకుపోతా కావాలంటే, నువ్వు నమ్మకపోతుంది ఇక.
అరే నేను నాకేం అర్థం అవుతలేదు, ఎందుకు అన్ని నాకే వస్తాయి, నాకు అర్థం కాదు. ఒక్కటి కాకపోతే ఒక్కటి.
ఏడక్కన్నా అయ్యో నాకు ఎందుకు భయం అవుతుందంటే, నేను మా ఫ్రెండ్ దానిలో ఫాదర్ క్యాన్సర్తోనే చనిపోయిండు. ఆయన చనిపోయేటప్పుడు కళ్ళ ముంగట చూసిన, అదే భయం అవుతుంది అంతే నాకు.
అరే అరే నీ కాలు మొక్కుతారా, నువ్వు అట్లా అనకరా, నీకేం కాదురా, నేను ఉన్నారా నీకు, నేను హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తా, తక్కువైపోతుంది. నువ్వు అదే ఆలోచించకు ప్లీజ్.
కన్నా ఇంకోటి ఏంటిదంటే నాకు ఇష్టమైంది నా ఇంటికి వెళ్ళి కన్నా అవి కూడా పెంచుకోవద్దంట కన్నా. నాకు మస్తు బాధ అనిపిస్తుంది, నాకు ఎందుకు వచ్చిందా అని.
ఎప్పుడు గుండుతోనే ఉండాలంట, ఇంటికి cancer వస్తే హెయిర్ కట్ చేస్తారంట.
ఏం కాదురా బా, ఎందుకు ఇట్లా అవుతుంది అన్ని?
సరే కన్నా ఉండు కన్నా, ఏదైతే అయింది తర్వాత చూసుకుందాం.
నువ్వు ఊక టెన్షన్ పడకు నాన్న, నేను రేపు పొద్దున్నే వస్తా. రేపు వచ్చి నేను హాస్పిటల్ తీసుకెళ్తా.
ఏసీ కింద కూర్చున్నా కానీ చెమటలు పడుతున్నాయి నాకు బాడీ అంతా, నాకు భయం భయం ఉందంతా. నేను ఎప్పుడు దేనికి భయపడను.
లేదంటే నీకు ఫ్లైట్ బుక్ చేస్తే ఇప్పుడు వస్తావా? ఇక్కడ హైదరాబాద్ లో మంచి హాస్పిటల్ చూపిద్దాం.
వద్దులే, నేను ఇప్పుడు నాకు రాను, నాకు వచ్చేంత ఓపిక కూడా లేదు.
సరే నేను వస్తా, అత్తమ్మని తీసుకొని వస్తా నేను.
వద్దు, మమ్మీని తీసుకురా, గోళ్ళని తీసుకురాకు, నువ్వే రా నార్మల్గా. మన ఏమి ఆడ ఎవరికి ఏం తెలియనీయకు, నార్మల్గా ఎట్లా పోయినావు అట్లనే రా. ఇక్కడికి వచ్చినాక తర్వాత మళ్ళీ మా మమ్మీ దగ్గరకు పోయి చెప్పుకుందాం మనం కావాలంటే.
అరే ప్లీజ్ రా, ఇప్పటికైనా తాగకరా సిగరెట్. ఇప్పుడు తెలిసిన తర్వాత అయినా నీ కాలు మొక్కుతారా.
మెల్లమెల్ల బంద్ చేయమన్నాడు డాక్టరే, ఒకటేసారి బంద్ చేయకు
మెల్ల మెల్లగా ఏంటిరా, మెల్ల మెల్లగా చెప్తుంటే అర్థమైతలేదు ఒక్కసారి నీకు తాగొద్దంటే.
కన్నా.
ఇప్పుడు ఇంతవరకు తెచ్చుకొని
వాళ్ళే చెప్పిర్రు కన్నా, ఒకటేసారి బంద్ చేయకు, ఎఫెక్ట్ అవుతుంది, ఇంకా బంద్ చేసుకొని ట్రై చేసుకో అంటే నేను ఆల్రెడీ బంద్ చేస్తున్నా డాక్టర్ అని చెప్తే, నువ్వు బంద్ చేసినట్టు లేదు, ఇంకెక్కువనే చేసినట్టు కనిపిస్తుంది అలానైతే మాకంటే. లేదు నేను బంద్ చేసిన ముందు నేను 2-3 డబ్బాలు తాగేటోని రోజుకి, ఇప్పుడు 2-3 సిగరెట్లు కూడా కరెక్ట్గా తాగుతలేను అంటే, ఏమో నీ ఇష్టం, నీ లైఫ్, నువ్వు తక్కువ చేసుకోవాలనుకుంటే మెల్లగా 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 ఒకటేసారి బంద్ చేసుకోకు, మెల్లమెల్లగా బంద్ చేసుకో, అది ఇంకా ఎఫెక్ట్ అవుతుంది సడన్గా బంద్ చేస్తావంటే అని చెప్పిండు. సరే అని చెప్పొచ్చిన నేను అంతే. ట్యాబ్లెట్లు అయితే రాసి ఇచ్చిండు, మళ్ళీ వామిటింగ్ విమిటింగ్ ఏం కాకుండా తెచ్చుకున్నా.
తెచ్చుకున్నావు మరి టాబ్లెట్లు? సరే టాబ్లెట్లు వేసుకొని తినేసి పడుకో, నేను బుక్ చేసుకొని వస్తా.
సరే నువ్వు జాగ్రత్త.
నువ్వు జాగ్రత్తగా ఉండు.
సరే నేను జాగ్రత్తగా ఉంటాను. సరే బాయ్, జాగ్రత్త, నువ్వు టెన్షన్ పడకేం, ఎట్లా ఉంటే అట్లయితే జాగ్రత్త రా నువ్వు.
అరే నా వీడియో అయిపోయిన తర్వాత నాకు ఒకసారి ఫోన్ చేయను, నాకేం అర్థమైతలేదు, నాకు ఏందో అన్ని నాకే వస్తాయి.
సరే ఉండు, ఎందుకంటే మన గురించి అన్నిట్లో పాటు వాళ్ళు కూడా మన గురించి మొక్కుకుంటారు కదా, మన సబ్స్క్రైబర్స్, మన ఇన్స్టా కానీ యూట్యూబ్ ఫ్యామిలీ కానీ. సో వాళ్ళకు కూడా ఒకసారి క్లారిటీ ఇద్దామని వీడియో పెట్టిన, వాళ్ళతో మాట్లాడి నేను నీకు కాల్ చేస్తాను.
సరే
బాయ్, జాగ్రత్త.
సరే, నువ్వు ఎక్కువ తాగకు సిగరెట్లు.
సరే తాగుతలేను నేను అసలు, నేను తాగుతున్నాను ముందులాగా.
ఏమోరా నాకేం అర్థం అవుతలేదు, ఎందుకు ఇట్లా అవుతుందేమో. ప్రతిసారి ఇంత ఏదో ఒకటి ఏదో ఒకటి, నీకెందుకు ఇట్లా అవుతుంది?
సరే ఉండు నాన్న, ఏడవకు, సరే ఉండు, జాగ్రత్త నువ్వు. వయసు ఏంటిదంటే నాకు ప్రతి ఇయర్లో ఏదో ఒకటి అవుతుంది. ఒక 4 ఇయర్స్ నుంచి యాక్సిడెంట్, ఇప్పుడు ఈ ఇయర్లో ఇది.
సో నాకేం చేయాలని అర్థమవుతలేదు. బట్ నేను అందరు మీకు ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. మా పర్సనల్ అయినా సరే ఏదైనా సరే మీకు షేర్ చేసుకుంటాను కాబట్టి దీన్ని మీకు కూడా చెప్పాలనిపించింది, అందుకే నేను ఈ వీడియో కొట్టిన. సో నాకు స్టేజ్ 2 cancer ఉందంట. అది నేను నమ్మలేను, ఇప్పటికి కూడా నమ్ముతలేను. ఎందుకంటే నేను అంత సిగరెట్లు తాగుతలేను, బంద్ చేసిన. సో అది ఇప్పుడు ఎఫెక్ట్ అయిందంటే నాకు నమ్మాలనిపిస్తలేదు. సో గైస్, ఎవ్వరు సిగరెట్ స్మోకింగ్ చేయకండి, అది చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు నాకు ఉండే, అరే తాగుతాం మజా ఉంటుందని, బట్ ఆ మజా కొన్ని రోజులైనాక ఏమన్నా అయితేనే అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. సో గైస్ ప్లీజ్ నా సైడ్ నుంచి అయితే చెప్తున్నా, అది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్మోక్ చేయకండి.
ఒకవేళ అలవాటు ఉన్న వాళ్ళు అయితే తక్కువ చేసుకొని బంద్ చేసుకోండి. So guys, love you all, take care, bye bye.